తెలంగాణ రాష్ట్రంలో బీసీ ప్రజలను బీసీలకు నల్బై రెండు శాతం రిజర్వేషన్ చేస్తుందని రిజర్వేషన్ అంతా బోగస్ అని మాజీ బీసీ కమిషన్ సభ్యులు శుభప్రద్ పటేల్ చెరిగారు ఆదివారం తాండూరు పట్టణంలోని నూలి శుభప్రద్ ట్రస్ట్ కార్యాలయంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ఒక్క హామీ కూడా నెరవేర్చని రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న బీసీ ప్రజలను నలభై రెండు శాతం రిజర్వేషన్ మోసం చేస్తున్నారని విమర్శించారు బీసీ రిజర్వేషన్ పేరిట ప్రయత్నాలు చేయడం వద్దని కోర్టుకు వెళ్లడం సాక్ష్యాలున్నాయన్నారు గత ఇరవై రెండు నెలల నుంచి ప్రభుత్వం ఏ ఒక్క ఎన్నికలు నిర్వహించకుండా బీసీ రిజర్వేషన్ సాకుతో కాలం గడిపిస్తుందన్నారు తమిళనాడు రాష్ట్ర తరహాలో బీసీల రిజర్వేషన్ చేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని కానీ అవి అమలు కావడం లేవని అన్నారు చట్టాలు కానీ జీవాలను ఎలా ఇస్తారని కోర్టు కూడా నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ పై కోర్టు ప్రభుత్వంపై మండిపడిందని అన్నారు బీసీల మనోభావాలను రేవంత్ రెడ్డి ప్రభుత్వం కించపరుస్తుందని అన్నారు రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలో బీసీల గల నీరు కారుందన్నారు ఒకవైపు రాష్ట్ర ముఖ్యమంత్రి కానప్పుడు ఆయన అనుచరుడు మాధవరెడ్డి బీసీల రిజర్వేషన్ అని ఆ తర్వాతే ఆయన ద్వారానే జీవోలపై కోర్టుకు వెళ్లడం ఇందుకు సాక్ష్యమని మాధవరెడ్డి ఫోటోలను మీడియా ముందు ప్రవేశపెట్టాడు రాష్ట్ర ప్రజలు అన్ని గమనిస్తున్నారని ఇచ్చిన నలభై రెండు హామీలతో ఏ ఒక్కటి నెరవేర్చలేదని అన్నారు తెలంగాణ రాష్ట్రంలో కులగణన చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ ఏ ఒక్క కూడా పార్లమెంటులో బీసీ రిజర్వేషన్లపై ప్రస్తావించలేదన్నారు బీసీల రిజర్వేషన్ పై కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎంత చిత్తశుద్ధి ఉందో దీని ద్వారా అర్థమవుతుందన్నారు ఢిల్లీలో ఎమ్మెల్యేలు ధర్నా చేస్తే సోనియా గాంధీ రాహుల్ గాంధీ మల్లికార్జున్ ఖార్గే ప్రియాంక గాంధీ ఎవరు కూడా రాక మద్దతు తెలపలేదని అన్నారు బీసీలకు న్యాయం చేసేది ప్రాంతీయ పార్టీలే కానీ అది బిఆర్ఎస్ పార్టీతోనే సాధ్యమవుతుందన్నారు ఈ స్థానిక సంస్థ ఎన్నికలకు ముందే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలపై కాంగ్రెస్ బాకీ హామీల కార్డుల పేరుతో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రతి ఇంటింటికి వెళ్లి పంపిణీ చేసి కాంగ్రెస్ మోసాలను ప్రజల ముందు ఉంచుతామన్నారు వచ్చే ఎన్నికల్లో బుద్ధి చెప్తామని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో బిఆర్ఎస్ పార్టీ యువ నాయకులు బాను నరేష్ గౌడ్ శ్రీధర్ మనోహర్ తదితరులు ఉన్నారు లైబ్రరీ ఇట్లాంటి అన్ని కూడా అలా ఏర్పాటు చేస్తామన్నారు ప్రతి మండలంలో ఒక బీసీ గురుగులాన్ని ఏర్పాటు చేస్తామన్నారు అదేవిధంగా ఈరోజు బీసీల్లో బైక్ షాప్లలో గౌడన్నలకు పదిహేను శాతం రిజర్వేషన్ కేసీఆర్ గారు కల్పిస్తే మేము దాన్ని ఇరవై శాతం పెంచుతామన్నారు ఇట్లా ము నుండి బీసీ ఏ గ్రూప్ లో మారుస్తామన్నారు ఇట్లా చాలా కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామన్నారు రకరకాల హామీలు ఈ కాంగ్రెస్ పార్టీ ఇవ్వడం జరిగింది దీంట్లో ఒక్కటంటే ఒక్క హామీ కూడా ఒక్క హామీ కూడా దాదాపు అరవై అంశాలతోనే హామీలు ఇచ్చేది కార్పొరేషన్ ఏర్పాటు కావచ్చు పద్మశాలీలకు కావచ్చు మంగళ స్వర్ణకారులకు అన్ని రకాల కులవృత్తులకు ప్రోత్సహిస్తామన్నారు ఇట్లా ఏ దానికి మోడర్న్ దోబిగాడ్లకు ప్రతి నియోజకవర్గంలో మోడర్న్ దోబిగాడ్లని ఏర్పాటు చేస్తామన్నారు దానికి ఒక పది కోట్లు కేటాయిస్తామని చెప్పారు ఇట్లా అనేక రకాల హామీలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వం ఈరోజు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఒక్కటంటే ఒక్క ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు ఈరోజు వాళ్ళల్లా వాళ్ళు చెప్తున్నది మేము నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్తారు స్థానిక సంస్థలు ఈ రిజర్వేషన్ ఇచ్చే అంశానికి సంబంధించి గతంలో ఒక డెడికేటెడ్ కమిషన్ వేసి ఆ కమిషన్ ద్వారా అధ్యయనం చేసి రిజర్వేషన్ పెంచుతామన్నారు అది హైకోర్టు కూడా చెప్పింది చెప్పిన సందర్భంలో వీళ్ళు సర్వే చేసిపాక్ అని మొత్తం కూడా తెలంగాణలో ఉన్నటువంటి జనాభా మొత్తం కూడా సర్వే చేసి గతంలో కేసీఆర్ గారు ఏదైతే సమగ్ర కుటుంబ సర్వే చేసిందో దాంట్లో యాభై శాతం ఉన్నటువంటి ఫీజులను నలభై ఆరు శాతానికి తగ్గించు అన్ని బీసీ సంఘాలంతా కూడా తెలంగాణ తెలంగాణ వ్యాప్తంగా అందరు కూడా ఆందోళన చేసిరు దాన్ని వ్యతిరేకించారు అయినప్పటికీ వీళ్ళు చెప్పింది ఏంటి మళ్ళీ ముస్లింలను సపరేట్ చూపించారు హిందూ బీసీలు సపరేట్ చూపించారు బీసీలు అన్నప్పుడు మతాలకు అతీతంగా బీసీలుగా ఉన్నారు క్రిస్టియన్లు కూడా బీసీ బీసీసీలో వస్తారు కన్వర్ట్ క్రిస్టియన్స్ అదేవిధంగా బీసీలకు దూదేగు ముస్లింలకు సంబంధించినటువంటి బీసీ కులాలు కూడా ఉన్నారు బీసీలనే వస్తారు బీసీఈ కావచ్చు బీసీ బిలో ఉన్నటువంటి ముస్లింలు కావచ్చు బీసీగానే గానే కానీ ప్రభుత్వం చేసినటువంటిది ఏంటి బీసీ ముస్లింలని బీసీ హిందువులు అని చెప్పి చూపించి దాంట్లో బీజేపీకి ఒక అవకాశం ఇచ్చినట్టు చేసిర్రు దానికి సంబంధించి రెండు బిల్లులు తీసుకొని వస్తే విద్యా ఉద్యోగాలకు ఒక బిల్లు ఒకటేమో రాజకీయ రిజర్వేషన్ల కోసం లోకల్ బాడీలలో ఒక బిల్లు రెండు బిల్లులు తీసుకొని వస్తే మార్చ్ రెండు వేల ఇరవై నాలుగులోనే అన్ని పార్టీలు బీఆర్ఎస్ కావచ్చు బీజేపీ కావచ్చు ఎంఐఎం కావచ్చు అన్ని పార్టీలు కూడా ఏకగ్రీవంగా మద్దతు పలికితే ఆ బిల్లులని గవర్నర్ పంపారు గవర్నర్ ద్వారా రాష్ట్రపతి పంపి పంపి ఇప్పటి వరకు ఆ బిల్లులకు అక్కడ రాష్ట్రపతి ఆమోదించలేదు అట్లనే లో ఉండేది దానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీగా కావచ్చు ప్రభుత్వం కావచ్చు ఢిల్లీలో పోయి ఢిల్లీ వేదికలు ధర్నా చేసి ధర్నా చేస్తే వాస్తవాన్ని జరగాల్సింది ఏంటి అక్కడ వాళ్ళ కాంగ్రెస్ అధినేతలు రాహుల్ గాంధీ కావచ్చు ఖర్గే గారు కావచ్చు సోనియా గాంధీ కావచ్చు ప్రియాంక గాంధీ కావచ్చు ఎవరు కూడా ధర్నాలో రెండు సార్లు ధర్నాలు చేస్తే రెండు సార్లు కూడా ఎవరు పార్టీ అధినాయకత్వం ఎవరు పాల్గొనలేదు చేయాల్సింది ఏముండే ఈరోజు వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు ఢిల్లీలో ఆ ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కాంగ్రెస్ అక్కడ ఒక ప్రైవేట్ బిల్లు తెచ్చే ప్రయత్నం చేయలేదు లేకపోతే ముందటి నుండి కూడా బీసీ సంఘాలు కావచ్చు బీసీ మేధావులు కావచ్చు బీఆర్ఎస్ పార్టీ కావచ్చు ముందటి నుండి కూడా చెప్తున్నది ఏంటంటే మీరు నలభై రెండు శాతం ఇవ్వాలంటే మీరు తమిళనాడు తరహాలో తమిళనాడు ఏదైతే ఫాలో అయిందో గతంలో తమిళనాడు ఏం చేసింది ఇక్కడ ఒక రాష్ట్రంలో ఒక చట్టం వేసుకొని అఖిలపక్షాన్ని అన్ని పార్టీలను అన్ని కూడా తీసుకొని పోయి ఢిల్లీలో ప్రెషర్ చేసి ఆడ ఆ రోజు ఉన్నటువంటి ప్రధానమంత్రి పివి నరసింహరావు నరసింహారావు గారిని ఒత్తిడి చేసి నైన్త్ షెడ్యూల్లో పెట్టించుకోగలిగింది నైన్త్ షెడ్యూల్లో పెట్టించి పెడితేనే దానికి కోర్టులలో కోట్లకు పోయే అధికారం ఉండదనేది వాళ్ళ కోర్టులలో రక్షణ దొరుకుతుంది అనే ఉద్దేశంతో నైన్త్ షెడ్యూల్ పెట్టింది ఇప్పటి వరకు కూడా వాళ్ళకి రిజర్వేషన్లు అమలు అవుతున్నాయి తమిళనాడులో అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ బీసీలో యాభై శాతం పద్దెనిమిది శాతం ఎస్సీలకు ఒక శాతం ఎస్టీలకు అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు అమలు అవుతున్నాయి వీళ్ళు వేసింది ఏంటి ఫస్ట్ ఏమన్నారు చట్టాలు చేసి కేంద్రం ప్రభుత్వం రక్షణ కల్పించాలని చెప్పేసి పంపిణురా రాష్ట్రపతి దగ్గర పెండింగ్ ఉన్నాయి అక్కడ బిల్లు తర్వాత ఆర్డినెన్స్ తీస్తామని చెప్పేసి మళ్ళొక ఒక జూలైలో ఒక క్యాబినెట్ చేసి ఆర్డినెన్స్ ఇస్తామని చెప్పి గవర్నర్ దగ్గర పంపి అది ఇప్పటి వరకు అది అట్లనే పెండింగ్లో ఉంది మళ్ళా మళ్ళీ ఏం చేశారు మళ్ళా ఒకటి మళ్ళా కూడా అసెంబ్లీ పెట్టి మొన్న గత మొన్ననే ఫస్ట్కి అసెంబ్లీ పెట్టిర్రు అసెంబ్లీ మళ్ళీ పాస్ చేసుకున్నాం మళ్ళీ అది గవర్నర్ దగ్గర పెండింగ్ ఉంది అది పెండింగ్ ఉండగా ఈ జీవో తీయడం అనేది బీసీ ప్రజల్ని మోసం చేయండి ఎందుకంటే ఈ జియోలు నిజంగా ఈ జియోతో నచ్చుంటే కేసీఆర్ గారు రెండు వేల పద్దెనిమిదిలో జియో నంబర్ మూడు వందల తొంభై ఆరు ముప్పై నాలుగు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి ఆ జియో ఇచ్చినప్పటికీ హైకోర్టు కొట్టేసేది ఎందుకంటే యాభై శాతం దాటుతున్నది రిజర్వేషన్ మీరు ముప్పై నాలుగు శాతం బీసీలకు ఇస్తే అరవై ఒకటి పాయింట్ ఒకటి తొమ్మిది రిజర్వేషన్ పెరుగుతున్నాయి యాభై ఒక్క శాతం అవుతున్నాయి కాబట్టి ఇది సుప్రీంకోర్టులో గతంలో కృష్ణమూర్తి వర్సెస్ యూనియన్ ఆఫ్ ఇండియా కృష్ణమూర్తి కేసులో సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం చెప్పింది యాభై శాతం రిజర్వేషన్ దాటొద్దు ఎస్సీ ఎస్టీ బీసీ కలిపి యాభై శాతం దాటొద్దు అని చెప్పి చెప్పి స్పష్టంగా చెప్పించు సుప్రీంకోర్టు చెప్పిన ధర హైకోర్టు కొట్టేసింది కేసీఆర్ ఇచ్చినటువంటి జీవోలు కొట్టేసింది వీళ్ళు ఏం చెప్పారు కేసీఆర్ జీవోలు ఇచ్చి మొత్తం కూడా కొట్టుడు పోయినాయి కేసీఆర్ రిజర్వేషన్ తగ్గించిండు ముప్పై నాలుగు శాతం నుండి ఇరవై మూడు శాతం చేసిండు మేము మాత్రం ఇరవై మూడు నుండి నలభై రెండు పెంచుతామన్నారు ఈరోజు రేవంత్ రెడ్డి గారు చాలా సందర్భాలు ఏం చెప్పిండు మళ్ళొక జీవో జివో తెచ్చిండు జివో తెచ్చిన తన సందర్భంలో చాలా సందర్భాల్లో మంత్రులు కావచ్చు వీళ్ళందరూ కూడా ఎవరు కోర్టుకి పోవద్దు బీసీలకు ఇది ఒక మంచి ఒక బీసీ రాజకీయ చైతన్యం రాజకీయ రాజ్యాధికారం కోసం ఒక మంచి అడుగు పడుతుంది ఎవరు కూడా కోరుకోవద్దని చెప్పేసి కాంగ్రెస్ మంత్రులు ముఖ్యమంత్రి అందరు అప్పీల్ చేసినటువంటి విషయం మనందరికి తెలిసింది అయితే ఈ జియో ఇవ్వంగానే అసలు జివో పేపర్లలో వస్తున్నప్పుడే కోర్టుపోయారు కోర్టుపోయిన సందర్భంలో జియో వచ్చింది జియో వస్తే నిన్న హౌస్ మోషన్ పిటిషన్ ఇస్తుంది ఎవరు వేసింది అంటే ఈయన ఈ రేవంత్ రెడ్డితో ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో మాధవ్ రెడ్డి అని ఈయన రెడ్డి జాపతి అధ్యక్షుడు ఈయన కోట్లేసి ఇది ముఖ్యమంత్రి కాకముందు ఇది ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ వ్యక్తి అదే విధంగా ఇక్కడ సీతక్కతో పంచాయత్ రాజ్ శాఖ మంత్రి వర్యుడు ఈయన మొత్తం మంత్రులతో కాంగ్రెస్ అధికారం రావడం కోసం కంగనం కట్టుకొని తిరిగినటువంటి వ్యక్తి ఈ మాధవరెడ్డి ఇప్పుడు ఈయన కోట్ పోయిడు నిన్న ఇలా కోల్పోయి ఇట్లా చాలా మంది మంత్రులు మొత్తం కాంగ్రెస్ కేబినెట్ లో ఎంతమంది మంత్రులు ఉండో అంతమంది మంత్రుల దగ్గర ఈయన చాలా సన్నిహితంగా మొత్తంగా మొత్తం కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంస్థగా నడుపుతున్నాడు రెడ్డి జాగ్రత్తలో ఉన్నాయి ఇంకోటి పిట్టా శ్రీనివాస్ రెడ్డి గారు అని చెప్పేసి ఆయన చాలా ఉందాగా ఓన్లీ రెడ్డిల సమస్యల మీదే మాట్లాడతారు అందరు కూడా దాన్ని అప్రిషియేట్ చేస్తారు ఎవరైనా ఉండొచ్చు ఉన్నా ఎవరున్నా అగ్రవర్ణాలు పేదల కోసం కూడా న్యాయం జరగాలనే దాంట్లో దాంట్లో ఇంకొక అభిప్రాయం లేదు కానీ ఇక్కడ బీసీలకు వచ్చే రిజర్వేషన్ అడ్డుకోవడంలో ఒక చేతితో రేవంత్ రెడ్డి గారు ఇచ్చినట్టే ఇచ్చి ఇంకో చేతితో ఆపే ప్రయత్నం చేస్తుంది కాబట్టి మేము అడుగుతున్నాం రేవంత్ రెడ్డి గారు కనీసం నీ దగ్గరికి ఇన్నిసార్లు ఇంత క్లోజ్ ఉన్నటువంటి వ్యక్తి కదా నువ్వు పిలిచి కేసు ఉపసంహరించుకునేటటువంటి పరిస్థితి లేదా నీ మంత్రులందరూ కూడా దగ్గరే కదా మాధవ్ రెడ్డి అనే వ్యక్తి అంటే నువ్వే ఇస్తావు కొట్టుడు పోతుంది అని మేము చాలా సందర్భాలు చెప్పిన ఈ జియో ఇట్లు ఇస్తే రిజర్వేషన్ వచ్చేది ఉంటే ప్రతి రాష్ట్రం జియోలు ఇస్తుంది బీహార్ ఇచ్చిందండి బీహార్ చట్టం చేసింది ఇంకా చట్టం కాలేదు మన దగ్గర బీహార్ చట్టం చేసి రిజర్వేషన్ పెంచితే ఆడ పాట్నా హైకోర్టు కొట్టేసి మేము చెప్పినాం నువ్వు బీహార్ తరహాలో చేస్తే హండ్రెడ్ పర్సెంట్ కొట్టుడు పోతుంది కాబట్టి నువ్వు తమిళనాడు తరహాలో రిజర్వేషన్ పెంచే ప్రయత్నం చేయాలని చెప్పిన మరేమో రెడ్డి వినకుండా మళ్ళీ జీవోలు ఇచ్చిందో నిన్న హైకోర్టులో వాదనలు జరిగినాయి వాస్తవానికి ఏంది ఈ జియోకు బేస్ ఏంది ఈ జియోకు బేస్ ఏంది చట్టం కాలేదు ఇంకా బిల్లు ఆ బిల్లుని కోడ్ చేస్తూ వీళ్ళు ఆ బిల్లులను కోడ్ చేస్తూ వీళ్ళు జీవో ఇచ్చి నిన్న జడ్జి గారు కరెక్ట్ అడిగిరు నిన్న జడ్జి మీరు చట్టం కానటువంటి దాన్ని అనుగుణంగా మీరు ఎట్లా జీవో ఇస్తారు అని నిన్న హైకోర్టులో వాదనలో అడిగిండు అడిగి అడిగితే ఎంత దూరం అంటే ఎవరైతే ప్రభుత్వం తరఫున న్యాయవాది ఉన్నాడో ఏజీ గారు సుదర్శన్ రెడ్డి గారు సుదర్శన్ రెడ్డి గారు నాకు ఇన్స్ట్రక్షన్స్ లేవన్నాడు ఇంత పెద్ద జరుగుతుంది తెలుసు కోర్టులకు పోతారని పేపర్లో న్యూస్ వస్తేనే కోర్టులకు పోయినటువంటి పరిస్థితి తెలుసు సుదర్శన్ రెడ్డి గారు కనీసం ఆడ కోర్టుకి హాజరు కాకుండా ఆయన ఆన్లైన్లో ఆర్గ్యుమెంట్ చేయడం అనేది ప్రభుత్వం చిత్తశుద్ధి ఏమున్నదనేది తెలుసు ఆయనకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వంటాడు ఇంత పెద్ద సీరియస్ అంశం హౌస్ మోషన్ వేసారు గతంలో కూడా మొన్న మొన్న కూడా పేపర్లలో అన్ని పేపర్లలో వచ్చినటువంటి వార్తలు తీసుకొని కేసేస్తే మీరు పేపర్ల ఆధారంగా వేస్తే మేము కొట్టే దాన్ని అడ్మిట్ చేయలేదు జియో వచ్చిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ కోర్టుపోతారు అనేది ఎవరు సా కొంత అవగాహన ఉన్న చట్టాల మీద అవగాహన ఉన్నటువంటి ఏ వ్యక్తి అయినా కానీ చెప్పగలుగుతా కోట్పోతారు గతంలో కేసీఆర్ గారు నలభై ముప్పై ముప్పై నాలుగు శాతం ఇస్తే కోట్పోయినటువంటి వాళ్ళ దృష్టి స్వప్న రెడ్డి అనే ఒక ఆ రోజు కాంగ్రెస్ పార్టీ గోపాల్ రెడ్డి అని సర్పంచ్ సంఘం కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఈ రోజు కూడా రేవంత్ రెడ్డి ఒక చేత్తో ఇచ్చిండు మళ్ళీ చేత్తోని ఆయన ఈ ఈరోజు కోర్టు పంపించి ఈ రిజర్వేషన్లకు ఎట్లా పోతుంది కాబట్టి మనోడే ఇచ్చినట్టు ఉండాలే మనోడే కొట్టేసినట్టు కొట్టేసినట్టుండే ప్రయత్నం చేస్తున్నారు చాలా తప్పు ఇది బీసీల మనోభావాలతోని రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఒక దుర్మార్గమైనటువంటి చేస్తుంది ఎందుకంటే ఈ రోజు రిజర్వేషన్ వచ్చినాయి ప్రతి ఊర్లో సర్పంచ్ అయ్యేటటువంటి మాకు బీసీ రిజర్వేషన్ వచ్చింది కదా నలభై రెండు శాతం లెక్క నేను సర్పంచ్ నిలబడాలని ఎంపీటీసీ నిలబడాలని సెబ్బిడిసి నిలబడాలని చాలా మంది ఎన్నో కోరికలు వాళ్ళ జీవితంలో ఒక ఏకైకంగా ఒక్కసారన్నా మేము సర్పంచ్ కావాలి ఒక్కసారన్నా ఎంపీటీసీ కావాలి ఒక్కసారన్నా కావాలనే కావాలని ఉన్నటువంటి వాళ్ళంతా ఈ రోజు వాళ్ళ మనోభావాలతో ఆడుకుంటున్నారు రేవంత్ రెడ్డి గారు కాబట్టి ఇప్పటికన్నా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీరు ఈ దాంతో రిజర్వేషన్ ఇచ్చే పరిస్థితి ఉంటే ఇన్ని రోజులు ఎందుకు ఆగి కాబట్టి జీవోలతో రిజర్వేషన్ రావు నువ్వు తమిళనాడు తరాల్లో నువ్వు పార్లమెంట్లో నువ్వు చేసినటువంటి ఇప్పటి నీ నీకు ఎవరైతే రాహుల్ గాంధీ ఉన్నాడో దేశవ్యాప్తంగా తిరిగి సామాజిక న్యాయం కోసం మాట్లాడే రాహుల్ గాంధీ గారు తెలంగాణ రోజు పులకన చేసిన మేము ఇది మొత్తం దేశానికి రోల్ మోడల్ అనే రాహుల్ గాంధీ గారు ఎందుకు పార్లమెంట్లో ప్రస్తావించలేడు తెలంగాణలో ఈరోజు ఎందుకు ఆ బిల్లులు రాష్ట్రపతి గారు ఎందుకు పెండింగ్ ఉన్నాయి అని ఎందుకు ప్రస్తావించలేరు లేకపోతే ఒక ప్రైవేట్ బిల్లు పెట్టాల్సినటువంటి ప్రయత్నం ఎందుకు చేయలేదు కాంగ్రెస్ పార్టీ మీరు రేవంత్ రెడ్డి గారు కేబినెట్ అంతా తెలంగాణ కేబినెట్ అంతా తెలంగాణ కాంగ్రెస్ మొత్తం కూడా కమిటీ అంతా ధర్నా చేస్తే జరమంతర్లో రాహుల్ గాంధీ ఖర్గే గారు సోనియా గాంధీ గారు ఎందుకు హాజరు కాలేదు అంటే మీ చిత్తశుద్ధి మీ లో కాంగ్రెస్ పార్టీ బ్లడ్లో ఉన్నది బీసీ వ్యతిరేకం ఎందుకంటే ఫస్ట్ కులగణన అనేది పంతొమ్మిది వందల యాభై జరగాల్సినటువంటి కులగణనను వ్యతిరేకించి దాని పక్కకు పెట్టింది గారు అదేవిధంగా ఇందిరాగాంధీ గారు మండల్ కమిషన్ నివేదిక వస్తే ఇందిరాగాంధీ రాజీవ్ గాంధీ ఇద్దరు కూడా ఆ నివేదికను అమలు చేయలేదు అదేవిధంగా విబిసింగ్ ఎప్పుడైతే ఆ బిల్లుని మండల్ కమిషన్ నివేదికను పార్లమెంట్లో పెడితే ఆ రోజు రాజీవ్ గాంధీ గారు ఈ మండల్ కమిషన్ నివేదిక అమలు చేసి బీచ్లకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఇస్తే దేశం విచ్ఛిన్నం అవుతుంది సమాజం విచ్ఛిన్నం అవుతుంది అని మాట్లాడినటువంటి రాజీవ్ గాంధీ గారు ఆన్ రికార్డింగ్ ఈ ఇన్ని సంవత్సరాలు దేశాన్ని పాలించరు కులగణన చేయలేదు మీరు ఈ లెక్కలు లేవు ఎక్కడ పోయినా కోట్ల పోతే ఏమైతుంది అసలు మీ దగ్గర లెక్కలు లేవు లెక్క లేని కారణంగా మీరు ఎట్లా వేస్తున్నారు రిజర్వేషన్లు అని చెప్పేసి లెక్కలు చేయలేదు కాంగ్రెస్ ఈ రోజు చేస్తాం ఇన్ని రోజులు పదకొండు సంవత్సరాల తర్వాత ఇప్పుడు చేస్తామంటుంది మోడీ ప్రభుత్వం వాళ్ళు కూడా నిజంగానే చిత్తశుద్ధి ఉంటే బీజేపీ కూడా ప్రశ్నిస్తున్నా ఉంటే మీరు ఏదైతే పెడుతుర్రో ఈ నలభై రెండు శాతంలో పది శాతం ముస్లింలున్నారని కొరి పెడుతు ఈడబ్ల్యూఎస్ మీకు ఇచ్చినటువంటి పది శాతం కదా ఆ ఈడబ్ల్యూఎస్ లో ఓసీ మిస్లింలు తీసుకుంటలేరా బెనిఫిట్స్ మీ మోడీ హయాంలో ఉన్నటువంటి గుజరాత్ లో మిస్ రిజర్వేషన్ లేవా మీ ఆర్ఎస్ఎస్ కేంద్ర కార్య కార్యాలయం ఉన్నటువంటి మహారాష్ట్రలో బీసీలకు రిజర్వేషన్ లేదా అన్నిట్లో ముస్లింలకు రిజర్వేషన్లు ఉన్నాయి వాళ్ళు కాగా ఈరోజు బీజేపీ ఎత్తున్నటువంటి రాష్ట్రాలలో ముస్లింలకు రిజర్వేషన్లు ఉన్నాయి ఈడబ్ల్యూఎస్ లో ముస్లింలకు రిజర్వేషన్లు ఉన్నాయి కానీ తెలంగాణలో మాత్రం ముస్లింలకు రిజర్వేషన్ రావద్దని మాట్లాడేటటువంటి దుర్మార్గమైనటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ వైఖరి ఉంటారు వాళ్ళు కాబట్టి వాళ్ళ కూడా ఎలా ఈ రెండు పార్టీలు కూడా ఇప్పటి వరకు దేశంలో బీసీలకు న్యాయం జరిగిందంటే ప్రాంతీయ పార్టీలతో తమిళనాడులో జరిగింది ప్రాంతీయ పార్టీలు కేరళలో జరిగింది ప్రాంతీయ పార్టీలు గతంలో ఎప్పుడు కూడా మార్కెట్ కంపెనీలో రిజర్వేషన్ లేవు అట్లాంటి రిజర్వేషన్ తెచ్చింది కేసీఆర్ గారి ప్రభుత్వంలో కాబట్టి ప్రాంతీయ పార్టీలతోనే బీసీల మనగడ ఉంటుంది ఈ బీసీలకు ఈరోజు మీరు ఇంకా కూడా జాతీయ పార్టీలుగా కాంగ్రెస్ బీజేపీ రెండు కూడా మోసం చేస్తున్నాయి బీసీలని ఇప్పటికన్నా ప్రజలందరూ కూడా గుర్తుంచుకుంటారు హండ్రెడ్ పర్సెంట్ ఈ రెండు పార్టీలకు రేపు జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో రెండు పార్టీల రుణపాఠం తప్పదు ఇంకో విషయం ఈ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి హామీలు చాలా చాలా హామీలు నాలుగు వందల ఇరవై హామీలు కాంగ్రెస్ పార్టీ నాలుగు వందల ఇరవై హామీలు చేసింది ఆ హామీలలో రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తాం మనం అదేవిధంగా ప్రతి ప్రతీ నెల ప్రతి సంవత్సరం పదిహేను రూపాయలు కేసీఆర్ పదివేలు ఇస్తే మేము పదిహేను వేలు ఇస్తామన్నారు అదే విధంగా మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు మహిళలకు విద్యార్థులకు స్కూటీలు ఇస్తామన్నారు విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు ఇస్తామన్నారు ఇట్లా అనేక రకాల పెన్షన్లను కూడా పెన్షన్లను పెంచుతామన్నారు ఎక్కడ పెంచాలి ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం బాకీ పడ్డటువంటి ఈ బాకీ కార్డు అనేది మేము మొత్తం ప్రజల్లోకి తీసుకోవాలి మా నాయకుడు కేటీఆర్ గారు నిన్ననే దీన్ని రిలీజ్ చేసి మొత్తం కూడా చెప్పడం జరిగింది ప్రతి ఇంటి ఇంటికి ఈ తాండూరు నియోజకవర్గం కావచ్చు వికారాబాద్ జిల్లా కావచ్చు మొత్తం కూడా ప్రతి ఇంటికి కాంగ్రెస్ పార్టీ ఎంత బాకీ పడ్డది ఈ ఇరవై రెండు నెలల కాలంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క మహిళకి ఎంత బాకీ పడ్డది ఒక్కొక్క వృద్ధుడికి ఎంత బాకీ పడ్డది ఒక్క నిరుద్యోగికి ఎంత బాకీ పడ్డది ఇవన్నీ కూడా ప్రతి ఇంటికి ఈ ఏదో గ్యారంటీ కార్డు ఇచ్చారు గతంలో గ్యారంటీ కార్డు అని చెప్పేసి మహాలక్ష్మి అని ఈ గృహజ్యోతి అని ఇట్లా యువ వికాసం అని చాలా ఇచ్చిర్రు అవేమి అమలు చేయలేరు కాబట్టి ఇవి ఇరవై రెండు నెలల కాంగ్రెస్ ప్రభుత్వంలో బాకీ పడ్డటువంటి బాకీ కార్డు ఈ బాకీ కార్డులు ప్రతి ఇంటికి దాంట్లో తెలుసుకొని మొత్తం వికారాబాద్ జిల్లా మొత్తం కూడా ప్రతి ఇంటికి చేరవేస్తాం కాంగ్రెస్ చేసినటువంటి మోసగాలను మోసాలను ఎండగడతాం ప్రజాక్షేత్రంలో ఈరోజు వాళ్ళ ఎన్నికలకు వస్తున్నారు మళ్ళా మళ్ళా స్థానిక సంస్థలు ఎన్నికలు పెడతారా లేకపోతే ఇంకోటి ఎన్నికలు పెడతారా పెట్టండి ఎన్నికలు పెట్టే పరిస్థితి లేదు మీకు తెలుసు ఓట్ల అని తెలిసి మీరు డ్రామా చేస్తున్నారు ఎరువు బస్తా ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు యూరియా బస్తా కాబట్టి దీన్ని ప్రతి ఇంటికి తీసుకుపోతాం కాంగ్రెస్ ప్రభుత్వం చేసే విధానాలు ప్రజా వ్యతిరేక పాలనని ఎండగట్టి తీసుకుపోయి గుణపాఠం తప్పదని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి ఈ స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు ఏ బై ఎలక్షన్ వచ్చినా కానీ తప్పకుండా గుణపాఠం చెప్పారు